Kennedy Institute of Grammar and Spoken English, A S N College ఎదురుగా, తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
అశ్లీలాన్ని రోజు రోజుకి పెంచి పోషిస్తున్న సోషల్ మీడియాపై సెన్సార్ పెట్టాల్సిందే అని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా డిమాండ్ చేశారు. మా డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేయకపోతే ప్రజాస్వామ్యవాదులు, మహిళా సంఘాల నాయకులు, అభ్యుదయ భావజాలం కలిగిన న్యాయవాదులను కలుపుకొని ఆందోళనకు శ్రీకారం చుడతామని ఆయన హెచ్చరించారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న సోషల్ మీడియా ప్రజల పతనానికి పరాకాష్టం కాదా అని ఆయన ప్రశ్నించారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో జరిగిన మా ఏపీ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి ప్లాట్ఫారాలలో అధిక శాతం అశ్లీలత, శృంగారం, అసభ్యకర పోస్టింగులు దర్శనమిస్తున్నాయని, చూస్తుంటే భారతదేశ ఆచార సాంప్రదాయాలకు భంగం కలిగినట్లేనని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సమావేశానికి మా ఏపీ న్యాయవాదుల సలహాదారుడు కనపర్తి మధుకర్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరావు, నటుడు మిలిటరీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియా అనేది సమాజంలో విస్తృతంగా విస్తృతంగా సొసైటీని చెడగొట్టే ఒక పదునైన ఆయుధంలాగా తయారైంది. చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలివాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళ చేతిలో సెల్ ఫోన్తో లో ఉన్న మన సోషల్ మీడియాను చూస్తూ గడిపేస్తున్నారు. యాక్చువల్గా ఈ సోషల్ మీడియాలో ఎంత ప్రమాదకరమైందంటే తల్లిదండ్రులను మర్చిపోతున్నాం, భార్యాబిడ్డలను మర్చిపోతున్నాం, బంధువులను మర్చిపోతున్నాం, బంధాలను తెంచేసుకుంటున్నాం, ఆప్యాయతలను తెంచేసుకుంటున్నాం. ఓన్లీ సోషల్ మీడియానే, దాంతోనే బంధుత్వం పెంచుకుని పెరిగిపోతుంది. ఈ సోషల్ మీడియాలో భయంకరమైన అశ్లీలం, భయంకరమైన శృంగారం, భయంకరమైన బండబూతులు, విపరీతమైన ట్రోల్స్, విపరీతమైన మీమ్స్, ఇవన్నీ చూస్తుంటే ఏమైపోతున్నా ఏమనుకుంటున్నామంటే అసలు మనం భారతదేశంలోనే ఉన్నామా, మన దేశం పక్క దేశంలో ఉంటున్నామా అనే డౌట్ రాకపోవట్లా. ఎందుకంటే ఒక ఈ ఫోన్లో ఫోరన్ సైట్స్ వస్తున్నాయి, డైరెక్ట్గా భయంకరమైన న్యూడ్ ఫిలిమ్స్ చూస్తున్నాం. ఏ స్కూల్ గోయింగ్ బాయ్ ఏదన్నా ఈ ఎనిమిదో తరగతో తొమ్మిదో తరగతో చదివే పిల్లోడు కానీ అట్లాంటి చూస్తే అతని మనసు ఎలా ఉంటుంది, అతని ప్రభావం ఎలా ఉంటుంది, అతని జీవితం ఎంత బీడువారిపోద్దో, ఎంత బ్రేక్ అయిపోతుందో ప్రతి తల్లిదండ్రులు కూడా ఈరోజు తలపట్టుకుని బాధపడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళ చేతిలో చెట్టు కిందకు చూస్తున్న సోషల్ మీడియానే, పుట్ట కింద కూర్చున్న సోషల్ మీడియానే, చెట్టు పైన కూర్చున్న సోషల్ మీడియానే, పడుకునేటప్పుడు కూడా మంచం పక్కన ఫోనే. ఈ ఫోన్తో సోషల్ మీడియాని నిరంతరం వాడుతూనే ఉన్నారు. సో మేము మా ఏపీ తరఫున మేము అనేది ఏంటంటే ఈ సోషల్ మీడియాని ఉంచండి, కానీ దీని మీద సెన్సార్ ఉంచాలి, కత్తెర అనేది ఉండాలి. ఈ సోషల్ మీడియా మీద సెన్సార్ అనేది లేకపోతే రాబోయే రోజుల్లో సోషల్ మీడియా మానవ బాంబు కన్నా ప్రమాదకరమైన ఒక అణుబాంబులాగా ఒక తయారవుతుందని నేను కరెక్ట్గా చెప్పగలను. అందుకే మానవ మనుగడని, మానవుల జీవితాలని, మానవుల బతుకుల్ని చిన్నాభిన్నం చేస్తున్న ఈ సోషల్ మీడియా మీద సెన్సార్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని మా ఏపీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అట్ the same time మీరు కానీ మా రిక్వెస్ట్ని కన్సిడర్ చేయకపోతే కంపల్సరీగా ప్రజాస్వామ్యవాదులతో కలుపుకుని, మహిళా సంఘాల నాయకురాలతో కలుపుకుని, అభ్యుదయ భావాజాలం కలిగిన న్యాయవాదులతో కలుపుకుని తప్పనిసరిగా ఆందోళన కూడా దిగుతామని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది నా ఒక్కరి సమస్య కాదు, ప్రతి తండ్రి సమస్య. ఇది నా ఒక్కడికి సంబంధించిన ఇష్యూ కాదు, because all are all are related to this issue. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇది దీని ముందుగా మేము మా ఏపీ తరఫున కేంద్ర సమాచార శాఖ మంత్రి గారికి లిఖితపూర్వకంగా ఇస్తాం. అలాగే పర్సనల్గా మేము ఢిల్లీ వెళ్ళిపోయి Congress floor leader, B J P floor leader, మిగతా రాజకీయ పార్టీలన్నీ ఫ్లోర్ లీడర్స్ని కలిసి ఈ దేశం ఈ దేశానికి మరకలు పడుతున్నాయి ఈ సోషల్ మీడియా వల్ల. ఈ మరకలు మీరు పార్లమెంట్లో ఉన్నారు కాబట్టి ఒక బిల్లును పెట్టి భారతదేశానికి పడుతున్న ఈ మరకల్ని, ఈ చెత్తని, చెదారాన్ని తొలగించమని పార్లమెంట్ సభ్యులను కూడా మేము కోరదలుచుకున్నాం. తప్పనిసరిగా మీ ప్రజల ప్రోత్సాహం కూడా కావాలి, ప్రతి తండ్రి ప్రోత్సాహం కూడా కావాలి, ప్రతి తల్లి ప్రోత్సాహం కూడా కావాలి. ఈ సోషల్ మీడియాకి కేటాయించే టైంలో కొంత సమయం మీ తల్లికి కేటాయించండి, కొంత సమయం మీ తండ్రికి కేటాయించండి, కొంత సమయం మీ బిడ్డలకు కేటాయించండి, కొంత సమయం మీ బంధువులకు కేటాయించండి, స్నేహితులకు కేటాయించండి. నిరంతరం సోషల్ ఫోన్లు పట్టుకుని సోషల్ మీడియా చూస్తూ ఉంటే మీ పరిస్థితి ఏంటో రేపు మీకు తెలియదు, మీ మీకోసం కన్నీళ్లు పెట్టే మీ తల్లిదండ్రులకు తెలుస్తుంది. So it is very dangerous issue, be careful. Social మీడియాని సెన్సార్ చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.